కథాస్రవంతి.
ఎంవివి సత్యనారాయణ గారి కొండమీద గొర్రెల మంద కథా సంపుటి నుండి అమృతం కథ, రచన కీర్తిశేషులు ఎంవివి సత్యనారాయణ గారు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ప్రముఖ రచయిత ఎంవివి సత్యనారాయణ గారు కాకినాడ జిల్లా పెద్దాపురంలో పుట్టి పెరిగారు. ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తికాలం ఉద్యోగం చేశారు. కొడవటిగంటి కుటుంబరావు, కొమ్మూరి సాంబశివరావు శైలిని ఆకలింపు చేసుకుని రచనలు కొనసాగించారు. హకల్ బెరిఫీన్, చందమామ కథలు, అదృష్టం అంటే, ప్రపంచ పిల్లల కథలు, సొరంగంలో పులి, కొండమీద గొర్రెల మంద, నకిలీ మనిషి తదితర కథా సంపుటాలు, పడగనీడ, పారాహుషార్, ఎదురింటి శ్రీమతి నవలలు రచించారు. ప్రస్తుతం రవళి మాసపత్రికకు ప్రమాదం అంచున అనే సీరియల్ రాస్తున్నారు. శ్రీ ఎంవివి సత్యనారాయణ గుండెపోటుతో బుధవారం పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గుండెపోటుతో కన్నుమూశారు. వారి స్మృతికి నివాళులర్పిస్తోంది కథాస్రవంతి. నిర్జనంగా ఉంది రోడ్డు. రాత్రి ఏడు దాటుతోంది. చలికెరటం రోడ్డు మీద, రోడ్డుకు రెండు పక్కలా చెట్ల మీద, చెట్ల పక్కగా కట్టుకున్న చిన్న చిన్న చెక్కబడ్డీల మీద ప్రవహించి చుట్టల దుకాణం ముందు బల్ల మీద చతికిలబడిపోయింది. చుట్టల దుకాణంలో కిరసనాల బుడ్డి వెలుగుతోంది. ఒక మోకాలు మడిచి రెండో కాలు మీద చతికిలబడి ముందుకు వంగాడు వీర్రాజు. ఎడమచేత్తో పొగాకు పాయ విడదీస్తూ కుడిచేత్తో వట్రు రేఖల్లాగా పాయను చీలతీస్తున్నాడు. అంచులు ఒత్తి పొగాకు రద్దు పేర్చుకుంటూ వట్రురేఖను చాప చుట్టలాగా మడుస్తున్నాడు. చుట్ట చివర మైదాపిండి జిగురు అంటించి చివరలు కత్తిరించి నగిషీ చేశాడు. చుట్టని చెక్కపెట్టెలోనికి విసిరాడు. రోడ్డు మీద ప్రవహిస్తున్న చలికెరటం అతడి ఛాయలకు కూడా రానట్టుంది. అతడికి కూడా తన పనేమిటో తానేమిటో అంతే. మొదటి ఆట సినిమా వదిలే వరకు అతడి ప్రపంచం అంతా చుట్టలతోనే. కాలు మార్చుకుని కొత్త పొగాకు రెమ్మ అందుకున్నాడు వీర్రాజు. ఎక్కడో చిన్నపిల్లాడు ఏడ్చినట్టు సన్నటి ధ్వని. అతడు పట్టించుకోలేదు. దారిన పోయే ఏ కుర్రవాడో ఏడ్చి ఉంటాడని సరిపెట్టుకున్నాడు. కొంతసేపటికి ఏడుపు ధోరణి మారిపోయింది. కొయ్యి కొయ్యి మంటూ వినిపిస్తోంది. చుట్టల దుకాణం ముందున్న బల్ల మీద అప్పటికే చతికిలబడిన చలిపులి నోటికి చిక్కిపోయి ఆ ప్రాణి ఏడుపు మరీ ఎక్కువైపోయింది. వీర్రాజుకు ఇక తలెత్తి చూడక తప్పలేదు. బల్ల మీద తెల్లటి గుడ్డ కప్పినట్టు కనిపిస్తోంది. ఆ శాల్తీ చలికి గజగజ వణుకుతూ ఉండడం కూడా వీర్రాజుకు అర్థమవుతోంది. క్రమంగా వీర్రాజుకు అదో కుక్క అని కూడా అర్థమైంది. అది మామూలు కుక్క కూడా కాదు, బొచ్చు కుక్క. వీర్రాజు తన చేతుల మీద ఆనుకుంటూ బడ్డీలోంచి దిగాడు. అతడిని చూసి బొచ్చు కుక్క మరింత కొయ్యి కొయ్యిలాడింది. చేతులు చాపి బొచ్చు కుక్కను అందుకోబోయాడు వీర్రాజు. అది బల్ల మీద నుంచి కిందకి దూకి అతడి కాళ్ల మధ్య కలిగి తిరుగుతోంది. తిరుగుతూ కూడా కుయ్యి కుయ్యమంటోంది.
వీర్రాజుకు గిలిగింతలు పెట్టినట్టు, చిన్న చిన్న గోళ్లతో రక్కినట్టు అటు సంతోషం ఇటు రవంత బాధ కలిగాయి. కూర్చున్న మనిషి కాస్త అప్పుడే సాగి నిలబడ్డాడేమో చలిగాలికి దొరికిపోయాడు. వణుకుతూ కిందకు వంగి బొచ్చుకుక్కను చేతుల్లోకి తీసుకున్నాడు. ఇల్లు వదిలిపెట్టడమో, చలి విపరీతంగా ఆక్రమించడమో, కొత్త వ్యక్తి స్పర్శో దాని వణుకుకు కారణం అనుకున్నాడు వీర్రాజు. ముందుకు చేతులు చాపి బడ్డీలో నిలబెట్టాడు కుక్కను. ఏ కళనుందో అది వణుకుతూ నిలబడింది. బుడ్డిదీపం వెలుతురు దానికి కాస్త ధైర్యం ఇచ్చినట్టుంది. దాని మొహం అందంగా ఉంది. మొహం మీద ఒంటి నిండా ఉన్న బొచ్చు దానికి మరింత అందాల మంచు తరకలంటిస్తున్నాయి. జూలు మధ్య నుండి దాని చిన్న అందమైన నేత్రాలు వెలుగుపడి నీలాల్లా మెరుస్తున్నాయి. ఎర్రటి చిన్న నోట్లో ఉండి ఉండి నాలుక మాయమవుతోంది. బొచ్చు కుచ్చుల మధ్య దాని చెవులిక కనిపించడమే లేదు. మొదటిసారిగా వీర్రాజు ముచ్చటపడ్డాడు. ఎంత విలువైన కుక్క ఎక్కడి నుంచి తప్పించుకొచ్చేసిందో! దాన్ని యజమానికి ఎలా అందించగలడు? అందించలేకపోతే కుక్క బెంగ పెట్టుకునో చలికి తట్టుకోలేకనో చచ్చిపోతుంది. వీర్రాజు మనసు నీరసంగా మూలిగింది. గుండెలో బాధ రేగింది. ఇంత విలువైన కుక్కపిల్ల చనిపోవడానికి వీల్లేదు. అయితే దాని యజమాని ఎవరో తెలుసుకుని అందించే వరకు అయినా బతికించాలి. ఈ కుక్క ఏం తింటుందో తనకేం తెలుసు? భార్య నూకాలమ్మకి తెలిసుంటుంది. నూకాలమ్మ పెద్దవాళ్లిళ్లలో పనిపాటలు చేస్తూ ఉంటుంది. ఎన్నో కుక్కపిల్లను కూడా వాళ్ళిళ్లలో ఆమె చూసి ఉంటుంది. వీర్రాజు తిరిగి ఆసనం వేసి చుట్టలు చుట్టాలని ప్రయత్నించాడు. కాని కుక్క చిన్నదో పెద్దదో చప్పుడు చేస్తూ అతడి మనసును పనిమీద లగ్నం కానిచ్చేది కాదు. దుకాణం సర్దుకుని బల్ల మీద కుక్కను కూర్చోబెట్టాడు. బడ్డీ మూసి కుక్కను ఎత్తుకుని రోడ్డెక్కాడు. మొదటాట సినిమా ఇంకా విడిచిపెట్టలేదు. రోడ్డు మీద జనసందడి మొదలు కాలేదు. ఎవరివైపు చూడకుండా వీర్రాజు ఇంటికి బయలుదేరాడు. ఇళ్ల వరసలు ప్రారంభమయ్యాయి. వీధిలో ఎలక్ట్రిక్ బల్బ్ వెలిగింది. దిక్కుమాలిన మున్సిపాలిటీ. వీధుల్లో మురిక్కాలువల మధ్య చీకటి గుయ్యారాలు, చెత్తకుప్పలు, బీదాబిక్కీ జనం అడ్డదిడ్డంగా వేసుకున్న పుల్లల మోపులు, బట్టలు ఆరబెట్టుకునే తాళ్లు. వీర్రాజు చికాకు పడకుండా చీకట్లో తన ఇల్లు వెతికి పట్టుకుని వాకిట్లో ఆగాడు. ఇంటి వెలుపల చెత్త మంట పెట్టి నీళ్లకుండ వెచ్చబెడుతోంది నూకాలమ్మ. ఆకలేస్తుందా, వచ్చేశావ్ అంది నూకాలమ్మ. కొత్త మనిషిని చూసి కుక్క కుయ్యి కొయ్యమంది. జవాబిచ్చే బాధ్యత తానే అందిపుచ్చుకున్నట్టు. కుక్కపిల్ల అసహ్యం బాబు, ఎందుకు తెచ్చావు? దగ్గరకు రాబోయేదల్లా ఆగిపోయింది నూకాలమ్మ. వీర్రాజు నొచ్చుకున్నాడు. తన భార్య మరీ అంత తేలిగ్గా మాట్లాడకూడదు. ఎందుకు కుక్కను వెంట పెట్టుకు రావాల్సి వచ్చిందో తీరిగ్గా తానే చెబుతాడు కదా. అయినప్పటికీ శాంతం తెచ్చుకున్నాడు. బడ్డీకాడికి వచ్చేసిందే పాపం, చలి, ఎక్కడో బాగా తిన్న కుక్కే, దీని కర్మ కాలిపోయి మన బడ్డీకాడ వణికిపోతూ ఉంటే ఎత్తుకొచ్చాను. ఎవో రెండు ముద్దలు పెడితే రేపు పొద్దున్నే వాళ్ళ వాళ్ళెవరో వచ్చి తీసుకుపోతారు.
కుక్కపిల్లను నూకాలమ్మ దగ్గర నుండి చూసింది. అన్నం ముద్దలు తిని సావదేదే అంది. కడుపులో మాడితే సరి అదే తింటుంది. నీళ్లు తోడు, స్నానం చేస్తాను. కొబ్బరితాడు ఏదైనా పెట్టి దాన్ని రాటకు కట్టాలి. నూకాలమ్మ మూతి తిప్పడం అతడికి తెలియదు. తెల్లవారేటప్పటికీ అరిచి అరిచి కుక్క నీరసించిపోయింది. రాత్రి నూకాలమ్మ చెప్పినట్టే కుక్క అన్నం ముద్దలు తినలేదు. అది తినకపోయేసరికి వీర్రాజు అన్నం తృప్తిగా తినలేకపోయాడు. నూకాలమ్మ అప్పటికే ఎంగిలి పడిపోయింది కాబట్టి సరిపోయింది. ఉదయం లేస్తూనే వీర్రాజు కుక్కతో సరికొత్త సమస్యను ఎదుర్కొన్నాడు. ఊరకుక్కలు అతడి ఇంటి చుట్టూ చేరి మొరగడం మొదలుపెట్టాయి. ఒకటి రెండు కుక్కలైతే సాహసం చేసి ఇంట్లోకి జొరబడిపోయి బొచ్చు కుక్క పని పట్టబోయాయి. బొచ్చు కుక్కను రక్షించడం అతడికి తలకు మించిన బరువు అయిపోయింది. పోతే పోని సంపి తినేస్తాయి అంతే కదా, మనం పెంచగలమా ఏమన్నానా? ఎవరిదో దిక్కుమాలిన కుక్క మన ప్రాణానికి ఇక్కడికి వచ్చింది. వీర్రాజుకు మళ్లీ మనసు చివుక్కమంది. తిండి లేక బొచ్చు కుక్క మాడిపోయింది. దాన్ని ఇంకా ఆడిపోసుకోవడం ఘోరమైన పాపం కిందే లెక్క. దాన్నే ఏం లాభం? దాన్ని వీధిలోకి నిర్లక్ష్యంగా వదిలిపెట్టిన వాళ్ళననాలి. చద్దన్నం తిన్నాననిపించుకుని బొచ్చు కుక్కను వెంటపెట్టుకుని బడ్డీకి బయలుదేరాడు. భర్త చూడకుండా నూకాలమ్మ మూతిని వ్యంగ్యంగా తిప్పింది. ఆమె ఉద్దేశమే నిజమైంది. ఊరకుక్కలు వీర్రాజు వెంటపడ్డాయి. బొచ్చుకుక్కను ఇంట్లో విడిచిపెట్టి బడ్డీకి వెళ్ళక తప్పలేదు వీర్రాజుకు. బడ్డీకి చుట్టల కోసం కిళ్ళీకొట్ల కుర్రాళ్లు వచ్చి వెళ్తున్నారు. వాళ్ళని అడగాలని సంశయించి చివరకు అడిగేశాడు వీర్రాజు. బొచ్చుకుక్క ఏం తింటుంది? భాషను కూడగట్టుకున్నాడు. మీకు బొచ్చుకుక్కెక్కడిది? అడిగాడు ఓ కుర్రవాడు. వీర్రాజు చెప్పాడు. చెబుతూనే వాళ్ళని బతిమలాడాడు. ఎవరిదైనా బొచ్చుకుక్క పోయిందేమో అడగండి, దానింటికి దాన్ని తిప్పి పంపిస్తే అంతకంటే ఏం కావాలి? వాళ్ళు తమకు తోచిన సలహాల్లా అతడి మొహాన్ని కొట్టి వెళ్ళిపోయారు. ఫలితంగా బడ్డీ కట్టేసి కుక్క బిస్కెట్ల వేటకు బయలుదేరాడు వీర్రాజు. ఇంటికి వెళ్ళి భార్యకు బిస్కెట్లు అందించి నాలుగు చివాట్లు తిని మళ్లీ బడ్డీకి తిరిగి వచ్చాడు. దారి పొడుగునా భార్యను శపించుకుంటూనే ఉన్నాడు. నూకాలమ్మకు ఏమీ తెలియడం లేదు. బక్కజీవాల మీద ఏమాత్రం కనికరము సానుభూతి లేవు. బొచ్చు కుక్కకు మూడు రూపాయలు పెట్టి బిస్కెట్లు కొనిపెడితే ఏమైపోయింది? తన చుట్టల పని కొంత పాడైతే పోయిందిగాక. ఒక జీవికి ఆకలి బాధ తీరింది కదా. బడ్డీలో కూర్చున్నాడన్న మాటే కాని అతడి మనసంతా ఇంటి మీదే ఉంది. బొచ్చుకుక్క అతడి కళ్లలో మెదులుతోంది. బొచ్చుకుక్క బిస్కెట్లు తిన్నదో లేదో అని బెంగ పెట్టుకున్నాడు. ఆలోచిస్తూ ఉంటే వీర్రాజుకే ఆశ్చర్యంగా ఉంది. పూర్తిగా పదహారు గంటలు కూడా కాకుండానే బొచ్చుకుక్క తన మనసు మీద ఎంతటి బలమైన ముద్ర వేసిందో విచిత్రంగా ఉంది. మధ్యాహ్నం భోజనం చేసి తిరిగి వచ్చేస్తూ ఉంటే బొచ్చుకుక్క అతడి వెంట పడింది. బొచ్చుకుక్కను వెంట పెట్టుకుని బడ్డీకి తిరిగి వచ్చాడు వీర్రాజు. ఊరకుక్కల నుండి తప్పించుకురావడం కష్టమైనా వీర్రాజు తన ప్రయత్నం మానుకోలేదు. బొచ్చుకుక్కను బడ్డీకి తీసుకురావడమే మంచిదనుకున్నాడు కూడా.
అతడి చుట్టల బడ్డీ ఎదుట ఖరీదైన విదేశీ కారు ఆగింది. ఆ కారులోంచి రంగురంగుల జీన్స్ ధరించిన అమ్మడి దిగింది. రంగుకళ్లద్దాలు ఒకసారి కనుబొమ్మల మీదకి జరిపి బడ్డీలోకి చూసింది. బొచ్చుకుక్కను చూసి మందహాసం చేసింది. తరువాత ఎత్తుమడమల జోళ్లు చప్పుడు చేసుకుంటూ వీర్రాజును సమీపించింది. హలో అంది వయ్యారం వంపుతూ. వీర్రాజుకు నోట మాట రాలేదు. బడ్డీలోంచి దిగబోయాడు. బొచ్చుకుక్క కుయ్యి కుయ్యమంటోంది. వీర్రాజు దాన్ని గుండెలకు అద్దుకుంటూ కిందకి దిగాడు. ఈ కుక్క మాది, రాత్రి తప్పిపోయింది అంది వయ్యారాల అమ్మడు. వీర్రాజు మొహంలో చాలా సంతోషం కనిపించింది. కుక్కకు తన యజమానురాలు దొరికింది. దాని సంరక్షణకి లోటు రాదు. కుక్కను అమ్మడి చేతులకు అందించాడు వీర్రాజు. కాని అది వెనక్కి దూకి పైకి గెంతి బడ్డీలో దూరిపోయింది. బొచ్చు కుక్కకెంత అభిమానం, ఎంత విశ్వాసం! కాని దాని నోటి దగ్గర కూడు తానెక్కడ పారబోయగలడు? కారు వెళ్ళిపోయింది. ఇప్పుడు సత్తుగిన్నెలో అన్నం పెడుతుంది. కలుపుకోవడానికి అన్నట్టు ఇంత ద్రవం పోస్తుంది. బొచ్చుకుక్క ఆమె చీర కుచ్చెళ్లను రాసుకుంటూ తిరిగేది కాస్త మెల్లగా సత్తుగిన్నె వైపు కదులుతుంది. వీర్రాజును నూకాలమ్మను కళ్ళనిండుగా చూస్తుంది. రెండు కతుకుల్లో సత్తుగిన్నెను ఖాళీ చేస్తుంది. సత్తుగిన్నెలో నూకాలమ్మ కలిపే ద్రవం ఒట్టి గంజి అని బొచ్చుకుక్కకి తెలుసు. గంజి పోసే అమృతహస్తాలు కూడా దానికి తెలిసిపోయాయి. మీరింతవరకు అమృతం కథ విన్నారు. రచన కీర్తిశేషులు ఎంవివి సత్యనారాయణ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీ సంచికలో ప్రచురితమయ్యింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.